నమస్తే అండి, నా పేరు మీనా. మా ఆయనకు చెట్టుగుల చెట్టుగుల మీద పడ్డప్పుడు చిన్న పాప వన్ ఇయర్. ఉప్పరపల్లికి వెళ్ళినా కానీ నాకు అలవాటు లేదు సార్. లేక ఆ గంపలు అవన్నీ ఎత్తేసరికి నాకు ఈ వేళ్ళన్నీ పొక్కులు వచ్చినాయి. మధ్యాహ్నం వెళ్ళి అన్నం తింటుంటే అన్నం కలుపుకునేటప్పుడు మంటలు మండుతుంటే ఏ నాకేంటి పరిస్థితి అనేసి కన్న కన్నీళ్ళు నా అన్నంలో పడ్డాయి సార్. నాకు ఆ చెట్టుగుల మీద పడ్డప్పుడు కొన్ని నెలలు ఎట్లా అంటే యూరిన్ ఎత్తిపోయడము, మోషన్ ఎత్తిపోయడము ఇలాంటివి జరిగినాయి సార్. ఆయన పక్క కూడా జరిపేవాడు, అంటే బెడ్ మీదనే అన్నీ. అట్లా ఒక టూ త్రీ మంత్స్ చాలా బాధపడ్డాను సార్ నేను. నేను ఇప్పటికీ అనుకుంటా నాకు ఆ బాధ రావడం వల్ల నాలో ఏంది సత్తా అనేది నాకు నాకు తెలిసింది. నమస్తే అండి, నా పేరు మీనా. మా నేను ఉండే ఏరియా అంబేద్కర్ నగర్, బాలాజీ నగర్ అండి. నాకు ఇద్దరు పిల్లలు. మా అమ్మ నాన్న, మా నాన్న ఆటో డ్రైవర్. నేను మేము మా నాన్నకి సంతానం మేము ముగ్గురము, ఒక అన్నయ్య, ఒక తమ్ముడు, నేను. వాళ్ళిద్దరు ఆటో డ్రైవర్, నాన్న కూడా ఆటో డ్రైవరే. వాళ్ళు ఆటో నేర్ నేర్చు నే వాళ్ళు నడిపిస్తుంటే నేను చూస్తూ ఉండేదాన్ని చిన్నప్పుడు. సో నాకు పెళ్ళై కూడా నైంటీ నైన్లో అయింది. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు కూడా స్టడీ అయిపోయింది. హైదరాబాద్లో బాలాజీ నగర్లో ఉంటానండి. బాలాజీ నగర్లో నేను గత టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నేను ఈ ఆటో ఫీల్డ్లోకి వచ్చాను. అంతకుముందుకు మా హస్బెండ్కి కొద్దిగా టూ థౌజండ్ త్రీలో తనకి చెట్టు చెట్టు మీద పడడం వల్ల కొద్దిగా ఆయనకి bone support, main bone supporting లేదు. దానివల్ల తను హార్డ్ హార్డ్ వర్క్ చేయలేడు. తను చేసేదే టైల్స్ వర్క్, తను హార్డ్ వర్క్ చేయలేడు. కానీ అప్పటి నుంచి నా పిల్లలు అప్పుడు చిన్న పిల్లలు, నేను ఏ పని చేసినా మా ఆయనకు వెళ్తుండే. అంత యాక్సిడెంట్ అయినా కానీ అప్పుడప్పుడు వెళ్ళేది, అదే మాకు సరిపోకపోతుండే. సో నేను కూడా కంపెనీలో అక్కడిక్కడ వర్క్ చేశాను. కానీ ఆ వర్క్ నాకు అంటే నాకు సాటిస్ఫాక్షన్ లేదు. అంటే ఆ వచ్చిన అమౌంట్ కూడా నా పిల్లల స్కూల్కి మాకు తినడానికి కూడా సరిపోకపోతుండే. అలాంటిది నేను అనుకునేదాన్ని, నాకు నాకు డ్రైవింగ్ వచ్చు కదా, నేను డ్రైవింగ్ ఎందుకు చేయొద్దు, మొగోళ్ళే చేయాలా ఈ డ్రైవింగ్ ఆటో అనే ఫీలింగ్ వచ్చింది. అప్పుడు నేను అంత బాధలో ఉన్నప్పుడు ఆ ఫీలింగ్ వచ్చింది. ఇంకోటి, నేను కనీసము ఆ బా అప్పుడు ఆ టైంలో మా హస్బెండ్కి తనకి బాగాలేనప్పుడు నాకు టైంలో కనీసం పాలకి కూరగాయలకు కనీసం ఎక్కడన్నా వెళ్ళి పని మాట్లాడుకుందాము వెళ్ళి అని బస్ ఛార్జీలు కూడా లేని పరిస్థితి నాది అది అప్పుడు. అలాంటి టైంలో నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఆ ఆ టెన్షన్ల నుంచి ఆ టెన్షన్ల నుంచి నాకు ఒకటి అనిపించింది, ఈ మొగళ్ళలాగా వర్క్ చేస్తే ఇంట్లో ఆడదాన్ని కూర్చోబెట్టి మొగోడు వర్క్ చేస్తాడు కదా, అదే నేను ఎందుకు చేయొద్దు ఆ పని అనేసి నేను అనుకునేదాన్ని. అది అనుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మైండ్లో అంటే నాకు ఉన్న ప్రాబ్లమ్స్ బట్టి దాన్ని మైండ్ నాకు ఏదై ఏదేమైనా కానీ అని చెప్పి అప్పుడు అప్పు తీసుకొని మరీ two three four four wheeler కూడా వచ్చండి నేర్చుకున్నా. అంటే డ్రైవింగ్ అంటే అంత ఇష్టము. ప్లస్ నాకు చిన్నప్పుడు నేను మా నాన్న డ్రైవింగ్ చేస్తుంటే అది చూడడం వల్ల నేను అది చూసి నేర్చుకోవడం వల్ల నాకు ఆ ప్రాబ్లంలో అదే నాకు ఉపాధి కల్పించింది. అట్లా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని కొన్ని రోజులు వెయిట్ చేసి వెళ్తే ఏమవుతుంది, నలుగురిలో నేను ఉండగలుగుతానా, మొగళ్ళతో వర్క్ చేయగలుగుతానా, ఆటో డ్రైవర్ అంటే ఫీల్డ్ అంటే అందరు మొగళ్ళే ఉంటారు, ఇవన్నీ ఆలోచిస్తుంటే నా పిల్లల స్కూ ఫ్యూచర్ గుర్తొచ్చింది. నేను ఇవన్నీ ఆలోచిస్తుంటే నా పిల్లలు ఎలా బతకాలి, నేను ఎలా బతకాలి, ఇదంతా కాదు, నేను ఎట్లాగైనా ఏదేమైనా కానీ నేను ముందుకు వెళ్తా. చాలామంది అన్నారు ఆటో ఫీల్డ్ అమ్మా వద్దు, అందరు మొగళ్ళే ఉంటారు, నువ్వు నెగలేవు అది ఇది అని అన్నారు. కానీ అది అది నేను పట్టించుకోలేదు. ఎందుకంటే నా పిల్లల ఫ్యూచర్ గుర్తు గుర్తొచ్చింది, వాళ్ళ స్కూల్ ఫీజులు గుర్తొచ్చినాయి. అందరూ అందరు నా పిల్లలు వేరే వాళ్ళ ముఖం చూడొద్దు, నా పిల్లలకు కూడా మమ్మీ నాకు ఇది కావాలంటే కొనిచ్చేటట్టు ఉండాలి, నేను అలాంటి మదర్ని కావాలి నేను అన్న ఫీల్తోని నేను దాన్ని అది ముందు అంటే డేర్ చేసి ముందుకెళ్ళాను. ముందుకెళ్ళి అప్పుడు ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో నా దగ్గర వన్ రూపీ కూడా లేదండి, మీరు నమ్ముతారో నమ్మరో కానీ వన్ రూపీ కూడా లేదు. కానీ డైలీ ఫైనాన్స్ ఇస్తారు మా ఏరియాలో, అక్కడ థర్టీ థౌజండ్ తీసుకున్నా నేను. థర్టీ థౌజండ్ తీసుకొని డేర్ చేసిన, అది ఎట్లా చేసినా అది అంటే ఆ సిచ్యువేషన్ నాకు అలా ఉంది, ఆ కష్టము. థర్టీ థౌజండ్ తీసుకొని ఫిఫ్- అంటే సెకండ్ హ్యాండ్ బండి ఫిఫ్టీన్ థౌజండ్ నేను ట్వంటీ థౌజండ్ నేను అక్కడ కట్టాను ఈఎంఐకి అడ్వాన్స్. టెన్ థౌజండ్ దగ్గర పెట్టుకొని ఆ బండి మిగతా బండి ఫైవ్ థౌజండ్ పెట్టి బండి చేపించిన, ఫైవ్ థౌజండ్ చేతిలో పట్టుకున్నాయి, ఇప్పుడు ఏ టైం వస్తుందేమో అని. అంటే డైలీ త్రీ హండ్రెడ్ కట్టాలి, థర్టీ థౌజండ్కి డైలీ త్రీ హండ్రెడ్ కట్టాలి. ఫస్ట్ రోజు నేను ఏం చేసిన అంటే ఎట్లా జరుగుతుందో ఏమవుతుందో ఏమవుతుందో టెన్షన్తోని ఆ ఖర్చు కట్టుకున్నానండి. అంటే నా ఫేస్ చూయించుకోలేక ఈ లేడీ అనేసి అందరు నా ఫేస్ చూస్తారు ఎలా ఉంటుంది అనేసి నేను ఫేస్కి ఇట్లా కట్టుకొని డ్రైవ్ చేసిన. నేను డ్రైవ్ చేసి ఆ రోజు ఫస్ట్ నాకు వచ్చిన అమౌంట్ థౌజండ్ రూపీస్ అండి. ఎంత ఫీల్ అయినాను తెలుసా నేను, అంత ఫీల్ అయినా నేను. ఆ థౌజండ్ రూపీస్లో వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ గ్యాస్కి పోయినా, three hundred daily three hundred finance daily three అంటే థర్టీ థౌజండ్ కదా, daily hundred rupees ten thousand లాగా థర్టీ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ కట్టుకుంటూ పిల్లలకి డైలీ పాలకి కూరగాయలకి నా పిల్లల్ని స్కూల్లో వదిలేయడము, వీళ్ళందరూ ఒక వింతగా నన్ను చూడడము, నాకు ఎంతో ఫీల్ మంచి ఫీలింగ్ అనిపించేది. తర్వాత నేను ఏం చేసిన, అందరు నన్ను ఒక సెలబ్రిటీ లాగా చూడడం మొదలుపెట్టిర్రు డ్రైవింగ్ చేస్తుంటే. ఇది తీసేశాను. మళ్ళీ నేను డ్రైవింగ్ చేస్తూ నా ఇన్ నా ఇంట్లో నేను ప్రతి ఒక్క వస్తువు కొనుక్కోవడము, నా పిల్లల్ని హ్యాపీగా తీసుకెళ్ళడము, సండేస్ వస్తే నా పిల్లల్ని ఆటోలనే కూర్చోబెట్టి నేను సరదాగా తిప్పడము, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అప్పటి నుంచి అనుకున్నా నేను, ఎవరి మాట నమ్మొద్దు, ఎవరిని ఇది చేయొద్దు, మనకి ఏది అనిపిస్తే అది చేయాలి. అంటే నేను వేరే వాళ్ళ మాటలు పట్టుకుంటే నేను ఇప్పుడు డ్రైవింగ్ చేసేదాన్ని కాదు, ఈ ఫీల్డ్లోకి వచ్చేదాన్ని కాదు, నేను నా పిల్లలతో హ్యాపీగా ఉండేదాన్ని కాదు, నా పిల్లల్ని చదివించుకునేదాన్ని కాకపోతుండేనేమో అప్పుడు. నేను ఆ డేర్ చేయడం వల్ల నేను ఇప్పుడు బాగున్నాను.
ఎట్లా పిల్లలు ఏం చదువుకున్నారు? ఇప్పుడు
పెద్దమ్మాయి డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, చిన్నమ్మాయి టెన్త్కి ఆపేసింది. ఎందుకంటే తనకి అంటే వేరే టెక్నికల్ వర్క్ కావాలంట. దాంట్లో అంటే తనకి ఫోన్ రిపేరింగ్ నేర్పిస్తున్నాను ఇప్పుడు. తను ఒక షాప్ పెట్టుకొని తన తన లైఫ్ తను చూసుకోవడానికి ఒక, అంటే లేడీసే ఫోన్ రిపేర్, జెంట్సే ఫోన్ రిపేరింగ్ చేయాలా, లేడీస్ ఎందుకు చేయొద్దని మా చిన్నదాన్ని అందులో పెట్టి నేర్పిస్తున్నానండి.
ఎట్లా అనిపించింది ఇప్పుడు మీరు ఈ ఫీల్డ్కి ఎంచుకున్నప్పుడు మీ కుటుంబ సభ్యులు కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, ఎలా ఏమన్నా మీకు అబ్జెక్షన్ చెప్పారా? ఎలా ఫీల్ అయ్యారు?
మా హస్బెండ్ కూడా అబ్జెక్షన్ చేశారండి. అప్పట్లో ఉన్నా లేకున్నా ఏదో ఒక పూట తిని బతుకు, నలుగుట్లో నువ్వు వెళ్ళి మొగళ్ళతోనే అంటే మొగల ఫీలింగ్స్ ఎలా ఉంటుందండి, ఒక ఆడది పది మంది మొగల మధ్యలో వెళ్తే హస్బెండ్ కూడా కొద్దిగా ఇది అనిపించింది కదా. కానీ తను కూడా కొన్ని రోజులు గొడవ పడ్డాడు. కానీ ఆయన ఆయన మాట లెక్క చేయకుండా వాళ్ళ పిల్లల్ని చదివించడం అవన్నీ నాకు ఇదైపోయేసరికి తనకు కూడా కాల్ కామోష్ అయిపోయిండు. అవును నా భార్య, ఆయన కూడా అనుకున్నాడు నా భార్య వర్క్ చేస్తుంది అంతే, దాంట్లో తప్పేముంది, అదే నాలుగు గోడల మధ్యలో ఏ కంపెనీలోకి పోయినా కానీ నేను చూడలేను కదా, కానీ తను బయటికి వెళ్ళి చేస్తుంది అనే ఫీలింగ్ తనకు కూడా వచ్చిందండి. అప్పటి నుంచి నన్ను ఏమన్నాడు.
ఎట్లా అనిపిస్తుంది మేడం ఇప్పుడు మీరు ఆటో తోలుతున్నారు, మిగతా ఆటో డ్రైవర్లు కావచ్చు, ప్యాసింజర్లు కావచ్చు, వాళ్ళతో ఎలాంటి సమస్యలు ఎదురవుతుంటాయి ఎప్పుడు?
నాకు ఇప్పటి వరకు అయితే ఎలాంటి సమస్యలు ఎదురుకాలేదండి, చెప్తున్నాను ఎందుకంటే వాస్తవం చెప్తున్నా. కానీ కొంత ఎట్లా అంటే హ్మ్, ఏదైనా బండి ఏదన్నా ఆగిపోయినా ఏమన్నా అయినా కానీ నేను ఏదైనా చూస్తుంటే కూడా ఏమైందమ్మా అని వచ్చి అడిగే వాళ్ళే ఉన్నారు. కానీ నన్ను అయితే ఎక్కువ ఎవరు ఇది చేయలేదు, ఫోర్స్ చేయలేదండి.
అంటే ప్యాసింజర్లు మిమ్మల్ని ఎక్కించుకోబోతుంటే మీరు ఒక లేడీ డ్రైవర్ కదా, ప్యాసింజర్లతో ఎలాంటి ఇంటరాక్ట్ ఉంటుంది మీకు?
అబ్బా వాళ్ళు ఎంత ఎంత హ్యాపీగా తెలుసా, వాళ్ళు వాళ్ళు నా గురించి నా గురించి తెలుసు అంటే ఇంటర్వ్యూ చేస్తుంటారు వాళ్ళు కూర్చొని, అరే మీరు ఈ ఈ ఈ పొజిషన్లకి అంటే మీరు ఆటో ఎందుకు నడిపిస్తున్నారు, ఎవరు నడిపేంగా చూడలేదు మిమ్మల్ని ఫస్ట్ అది అనేసి వాళ్ళు సెల్ఫీలు కూడా తీసుకుంటారు. ఇంకా నా దగ్గర చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్.
ఎట్లా అనిపిస్తుంది అప్పుడు?
అసలు ఆ నాలుగు గోడల మధ్యలో నేను పని చేస్తుండేమో కానీ బయటకు వచ్చి డేర్గా పనిచేయడం వల్ల ఎంత ఇది ఉంది అనేది నాకు అంటే మాటలో చెప్పలేకపోతున్నా, అంత ఫీలింగ్ ఉంది.
హ్మ్. ఎలా అనిపించింది ఇప్పుడు హైదరాబాద్లో మీరు ఫస్ట్ టైమా చెప్పండి?
హైదరాబాద్లో నేను ఇంత ముందుకు ఫోర్ వీలర్ గేర్ వెహికల్ నడిపించాను ఎల్పిజి. తర్వాత నేను ఈ గేర్ ఆటో, అది వితౌట్ గేర్ అది బ్యాటరీ ఆటో నడిపిస్తున్నానండి. ఈ battery auto first vehicle permanent నాకే ఉందండి, నాకే వచ్చింది.
హ్మ్.
కానీ మా హస్బెండ్కి మా హస్బెండ్కి చెట్టుగులు మీద పడ్డప్పుడు అప్పుడున్న సిచ్యువేషన్ ఎట్లా ఉండేది తెలుసా సార్, నిజం చెప్తున్నాను నేను. అప్పుడు నాకు అసలు అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఎట్లా పెరిగిందంటే తిన్న కంచం కూడా ఇట్లా పక్కకి నెట్టి నెట్టి వెళ్ళిపోయేదాన్ని, కనీసం తీసి కూడా తీయలేదు. అలాంటి సిచ్యువేషన్లో నాకు అసలు అమ్మ కూడా ఇంట్లో ఏ పని చెప్పేది కాదు. నాన్న ఒక్కతే ఆడపిల్లని చాలా గారభంగా చూసుకున్నారు. కానీ మ్యారేజ్ అయినాక తల్లిదండ్రులు కూడా ఊహించలేరు కదా సార్ నా కష్టాన్ని. అయితే హస్బెండ్కి చెట్టుగులు మీద పడ్డప్పుడు ఇంట్లో కూడా కూరగాయలకి పాలకు కూడా వెళ్ళని పరిస్థితి. ఇంటి పక్కనే ఉప్పర్ పని చేస్తున్నారు సార్. ఉప్పర్ పని చేస్తుంటే కనీసం ఉప్పర్ పని చేస్తే వాళ్ళకి అమౌంట్ ఏమన్నా నాకు ఖర్చుల కన్నా వెళ్తుందని మా పాప వన్ ఇయర్ పాప సార్, మా ఆయనకు చెట్టుగుల చెట్టుగుల మీద పడ్డప్పుడు చిన్న పాప వన్ ఇయర్, ఆమెను వేసుకొని నేను ఉప్పర్ పనికి వెళ్ళినా సార్. ఉప్పర్ పనికి వెళ్ళినా కానీ నాకు అలవాటు లేదు సార్. లేక ఆ గంపలు అవన్నీ ఎత్తేసరికి నాకు ఈ వేళ్ళన్నీ పొక్కులు వచ్చినాయి. మధ్యాహ్నం వెళ్ళి అన్నం తింటుంటే అన్నం కలుపుకునేటప్పుడు మంటలు మండుతుంటే ఏ నాకేంటి పరిస్థితి అనేసి కన్న కన్నీళ్ళు నా అన్నంలో పడ్డాయి సార్ నాకు అప్పుడు. కానీ చాలా బాధపడ్డాను నేను. నా పిల్లలు ఎలా బతకాలి, నేను ఎలా బతకాలి, ఇది బాగా ఆలోచి ఒక్కొక్కసారి నా పిల్లలకి ఏమన్నా పోసుకొని నేనేమన్నా చేసుకొని చనిపోతా అనే ఫీలింగ్ వచ్చింది సార్. కానీ వద్దు, అలా చేయొద్దు, నా పిల్లలేం తప్పు చేసారు, నేనే ఏదన్నా అంటే నేనే ఏదన్నా సాధించాలి, నేను ఏదన్నా కష్టపడితే నా పిల్లల్ని బతికించుకుంటా, నేను బతుకుతా, నాకు వచ్చిన కష్టాన్ని నేను ఎట్లాగైనా ఇది చేస్తాను అన్నట్టు ఈ ఫీల్డ్లోకి వచ్చిన సార్ నేను. ఇంకా అప్పటి నుంచి ఇంకా నాకు ఒక ఆలోచన వచ్చింది, ఎంతో ఇంత ఎంతో మంది ఆడవాళ్ళు ఆడవాళ్ళు అంతరిక్షంలో కూడా వెళ్తున్నారు, ప్రతి ఒక్క పనిలో ఆడవాళ్ళే ముందు ఉంటున్నారు, నేను ఎందుకు ఉండొద్దు అంటే వాళ్ళే అంటే వాళ్ళే ఉండాలా, నేను కూడా నేను కూడా ఒక ఆడదాన్నే కదా, నేను కూడా ఇలాగ సా నేను కూడా ఇలా ముందుకు వెళ్తా ఆ బాధలో నాకు ఇదంతా ఆ బాధలో నాకు ఈ ఆలోచనలన్నీ వచ్చినాయి. నేను ఇప్పటికీ అనుకుంటా, నాకు ఆ బాధ రావడం వల్ల నాలో ఏంది సత్తా అనేది నాకు నాకు తెలిసింది. నేను ఒక ఆడదాన్ని అయినా కానీ ఆ సత్తా నాకు తెలిసింది. అంటే ఆ బాధలోనే ఉంచి వచ్చిన ఒక నేను చేయగలుగుతా, ఆడపిల్ల ఆడపిల్ల అయితే ఏంది చెయ్యలేనా అనే ధైర్యం వచ్చింది. అందులో ఒకటి నా ఫో నా నా ప్యాసింజర్లు ఎవరైతే ఎక్కుతారో వాళ్ళు కూడా నా సెల్ఫీలు తీసుకోవడము, వాళ్ళ ఫోన్లలో నన్ను చూసుకోవడము, నాకు కూడా ఒక సెలబ్రిటీ లాగా, సినిమా వాళ్ళే కాదు సెలబ్రిటీ, ప్రతి ఒక్క ఆడపిల్ల ఆడ ఆడామె ఇంటిని ఇంటిని బా ఇంటిని పిల్లల్ని తీర్చిదిద్దే వాళ్ళు ప్రతి ఒక్క వాళ్ళు సెలబ్రిటీసే. వాళ్ళ పిల్లల బాధ్యతలు తీసుకొని వాళ్ళని ముందు ముందుకు ఎలా వెళ్ళాలి అనేది ఆ ఇల్లును ఇల్లును చక్కదిద్దుకొచ్చే ఒక ప్రతి ఒక్క ఆడపిల్ల సెలబ్రిటీయే.
ఎట్లా ఉంటుందమ్మా హైదరాబాద్ మహానగరం?
ఈ హైదరాబాద్ మహానగరంలో అసలు టూ వీలర్ నడపడానికే ఈ ఈ సిచ్యు ట్రాఫిక్లో ఎంతో భయపడుతుంటారు. అలాంటిది నేను నడిపిస్తున్నానంటే నా ఇంటి దగ్గర నా పిల్లలు కూడా నేను బయలుదేరేట వచ్చి వచ్చేటప్పుడు నా హస్బెండ్ కూడా జాగ్రత్త జాగ్రత్త అనేసి వాళ్ళు చెప్పడము. కానీ ఎంత ఎంతనైనా ఒక ఆడపిల్ల ఇంత ఇంత పెద్ద నగరంలో బండ్లు నడిపించి ప్యాసింజర్ని ఎక్కించుకొని నడిపించడం చాలా గ్రేట్ సార్, నేను చెప్తున్నాను.
ఎట్లా ఫీల్ అవుతున్నావు? సరే, ఇప్పుడు ఇదంతా ఉంది, నీ బాధలకెళ్ళి సంతోషానికి వచ్చావు, ఎలా అనిపిస్తుంది ఈ వృత్తిలో నీకు?
నేను ఇంకెక్కడ చేసినా నేను ఇంత హ్యాపీగా ఉండలేను సార్. నేను వర్క్ నిజంగా చెప్తున్నాను, ఈ వృత్తిలోకి వచ్చినాక నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
ఎట్లా మేడం, చాలామంది అమ్మాయిలు చిన్న చిన్న వాటికి ఆత్మహత్యలు చేసుకుంటారు. టెన్త్ ఫెయిల్ అయినా, ఇంటర్ ఫెయిల్ అయినా, ప్రేమించిన వ్యక్తి దూరమైనా కూడా ఆత్మహత్యకే వెళ్ళిపోతుంటారు. వాళ్ళకి మీరు ఏమి ఇస్తారు మెసేజ్?
చూడండి, మీకు ఒక విషయం చెప్తున్నాను, స్టూడెంట్కి కానీ ఉమెన్స్ కానీ నేను ఒక విషయం చెప్తున్నాను. మీరు ఫెయిల్ అయినాననేసి నేను ఎవరో ఏదో అంటున్నారని సొసైటీలో సొసైటీ నాకు చిన్న చూపు చూస్తుందని ఇలాంటి బాధ పడకండి. సొసై సూసైడ్ దాకా వెళ్ళకండి మీరు. ఎందుకంటే మీలో ఏదో ప్రతిమ దాగే ఉంటుంది, దాన్ని బయట పెట్టండి. ఆ చనిపోతా అన్న ఆలోచన ఆలోచించే బదులు నాలో ఏదో టాలెంట్ ఉంది కదా, నేను దాన్ని బయట పెట్టి నేను సొసైటీకి ఏందనేది నేను ఛాలెంజ్ చేస్తా అనేది మీరు అనుకోండి. మీరు అనుకుంటే ఆ సొసైటీయే మీకు సలాం కొట్టే రోజు వస్తుంది. ఇంకోటి ఏంటంటే పైననే పైన పైలట్ నడిపే లేడీస్, పైలటే నడిపిస్తుంది లేడీస్, నేను ఆటో ఎందుకు నడపొద్దు అని ఈ పొజిషన్లో ఈ ఈ ఈ ఆటో నడిపించడం వల్లనే నేను ఈ పొజిషన్లో ఉన్నా. ప్రతి ఒక్కరు నన్ను చూసి సలాం కొడతారు, అమ్మ ఆటో lady auto driver అనేసి. అలాంటి గుర్తింపు మీలో ఏదో ఒకటి ఉంటుంది. సో మీరు కూడా అదే పడకండి, మీలో ఏదైనా టాలెంట్ బయట పెట్టండి, ఏ టాలెంట్ ఉంటే అది బయట పెట్టండి, మీరు శభాష్ అనిపించుకోండి. Happy women's day.
ఇది హైదరాబాద్ నగరంలో మొదటి ఉమెన్ ఆటో డ్రైవర్గా మూడు చక్రాల బండితో లక్షలాది మంది మహిళలకి స్ఫూర్తిగా నిలిచిన మీనా లైఫ్ జర్నీ. అవమానాలని లెక్క చేయని ఆమె ధైర్యమే ఐకాన్గా ఆమెను నిలబెట్టింది. ఇలాంటి ఎందరో మహిళల ప్రస్థానమే మహిళా దినోత్సవానికై వెలుగై నిలిచింది. ప్రతి మహిళకి మా Namasthe Telangana తరపున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Happy women's day.